Undavalli గుహలు. Undavalli అంటే తెలుగువారందరికీ గుర్తుకొచ్చేవి గుహాలయాలు. వాటిని చూడాలని సరదా పడినా అక్కడే ఉంది, వెళ్ళడం వేస్ట్ అనేవాళ్లే ఎక్కువ కావడంతో చాలా కాలం చాలామంది వాటిని చూడలేకపోతున్నారు. ఈ మధ్య అలాంటి వాటిని పట్టించుకోకుండా మామూలుగా చూసేవాళ్లకి ఈ Undavalli గుహలు చూడ్డానికి ఇంత దూరం రావాలా అనిపించవచ్చు. కానీ ఒకే పర్వతాన్ని గుహలుగా మలచటమే కాదు, దానిలో దేవతా ప్రతిమలతో పాటు దాదాపు ఇరవై అడుగుల ఏకశిలా అనంత పద్మనాభస్వామి, నాభిలో బ్రహ్మ, చుట్టూ దేవతామూర్తులతో సహా చెక్కిన శిల్పుల చాతుర్యం చూడగలిగింది. చూడగలిగిన వారు అద్భుతం అంటారు. ఒకే పర్వతాన్ని తొలచి నాలుగు అంతస్తులుగా మలిచారు ఈ గుహలని. మొదటి అంతస్తు బయట ఋషులు, సింహాలు వగైరా విగ్రహాలున్నాయి. పైకి వెళుతున్న కొద్దీ చిన్నవైన ఈ గుహలు పైన ఖాళీగానే ఉన్నాయి. కింద అంతస్తులో తాపసులు, భిక్షువులు కూర్చునేందుకు వీలుగా స్తంభాల మండపం ఉంది. దీని నిర్మాణం అసంపూర్తిగా ఉంది. మొదటి అంతస్తులో నరసింహస్వామి, విఘ్నేశ్వరుడు, దత్తాత్రేయుడు ఇంకా కొన్ని విగ్రహాలు గోడలకు చెక్కున్నాయి. స్తంభాల మీద కూడా కొన్ని శిల్పాలున్నాయి. రెండవ అంతస్తులో ఇరవై ఐదు పొడవు, ఆరు వెడల్పు కలిగి ఒకే శిలలో చెక్కిన అనంత పద్మనాభస్వామి శయనించి ఉంటారు. నాభిలో తామర పుష్పం, అందులో బ్రహ్మ, పాదాల వద్ద మధుకైటభులనే రాక్షసులు, పక్కన విష్ణుమూర్తి వాహనమైన గరుత్మంతుడు, తపస్సు చేస్తున్న ఋషులు, ఇంకా అనేకానేక విగ్రహాలున్నాయి. రాతిలో అతుకులు లేకుండా ఒకే రాతిలో స్వామి ఆకారం చెక్కి ఉండటం ఈ శిల్పంలోని ప్రత్యేకత. ఇక్కడ కొండలో రాతిని మలచి ఈ విగ్రహాన్ని చెక్కారు. గర్భాలయ ద్వారానికి జయ విజయుల విగ్రహాలుంటాయి. మూడవ అంతస్తులో పూర్తిగా నిర్మింపబడిన త్రికూటాలయం. వీటిలో విగ్రహాలేమి ఉండవనుకోండి. పద్నాలుగవ శతాబ్దంలో ఇక్కడ కొండవీటి రాజులు వేసిన ఒక శాసనం ప్రకారం ఈ గుహాలయాలు మూడు లేక ఏడవ శతాబ్దం నాటి విష్ణుకుండినుల కాలానివని, క్రీస్తు శకం పదమూడు వందల నలభై మూడులో అన్నారెడ్డి కుమారుడు పంచమరెడ్డి అనంత పద్మనాభునికి అనేక కానుకలిచ్చినట్టు తెలుస్తోంది. గుహాలయాల నుంచి కొండవీటి కోటకు, మంగళగిరి కొండకు, vijayawada కనకదుర్గ ఆలయానికి రహస్య మార్గాలున్నాయంటారు. పూర్వం ఈ మార్గాల గుండా రాజులు శత్రురాజులకు తెలియకుండా తమ సైన్యాన్ని తరలించేవారంటారు. ఇక్కడ ఉన్న ఒక సొరంగ మార్గం మూతపడి పూడిపోయి ఉంది. కొంతకాలం క్రితం పురావస్తు శాఖ వారు ఈ ప్రాంతంలో త్రవ్వకాలు సాగించినప్పుడు కొన్ని బౌద్ధమత చిహ్నాలు, శిల్పాలు బయటపడ్డాయి. దానితో ఒకప్పుడు ఈ కొండ పైభాగాన బౌద్ధారామాలు వెలిసిల్లాయంటారు. vijayawada కి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ గుహలు Guntur జిల్లా Tadepalli మండలంలోని Undavalli, పెనుమాక గ్రామాల మధ్య ఉన్నాయి. vijayawada నుంచి, Guntur నుంచి బస్సు సౌకర్యం ఉంటుంది. ఆహారం, వసతికి vijayawada అనుకూలం. ఇలాంటి అపురూపమైన కళాఖండాలు చరిత్రలో కనుమరుగు కాకుండా కాపాడవలసిన బాధ్యత ప్రభుత్వానిది, ప్రజలది. ప్రభుత్వం ఈ మధ్య కొంత ఆసక్తి చూపించి గుహల చరిత్ర గురించి పర్యాటకులకు తెలిసేటట్టు బోర్డులు పెట్టింది. నిర్వహణ కూడా కొంత బాగానే ఉందని చెప్పాలి. అదండి undavalli guhalu. అవకాశం ఉంటే ఒకసారి మీరు కూడా ఒకసారి తొందర తొందరగా వెళ్ళొచ్చేసేయండి, మంచి అనుభూతికి లోనుకండి. చూసారా ఎంత అద్భుతంగా అమోఘంగా ఉందో. ఇలాంటి అనేక అనేక అంశాలు మా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి, చూడాలి అనుకుంటే మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ సలహాని సూచనని కూడా మాకు అందించడం.